నటి రోజా ఈ పేరు తెలియని తెలుగు సినీ ప్రేక్షకులు కానీ బుల్లితెర ప్రేక్షకులు కానీ ఉండరు. ఒకప్పుడు సినిమాలతో అలరించిన రోజా గారు తరువాత బుల్లితెర పైన కూడా ప్రేక్షకులను మెప్పించారు. ఇక ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఈ ఎలక్షన్స్ లో వైసీపీకి కేవలం పదకొండు సీట్స్ మాత్రమే రావటం అనేది ఆ పార్టీ వాళ్ళు జీర్ణించుకోలేని విషయం అని చెప్పాలి. ముఖ్యమైన నేతలందరూ ఓటమి పాలయ్యారు. ఇక రోజా గారు కూడా నగరి నుండి ఎమ్మెల్యేగా ఘోర పరాజయాన్ని చవిచూశారు. హీరోయిన్ గా ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న ఆమె రాజకీయాల్లో కూడా తనదైన మార్క్ ని క్రియేట్ చేశారు. నగరి నుండి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆమె ఈసారి మాత్రం ఓటమి పాలయ్యారు. ఓటమి తర్వాత బయట ఎక్కడా కూడా ఆమె కనిపించలేదు. సోషల్ మీడియాలో కూడా సైలెంట్ అయిపోయారు. ఇక రోజా గారి మీద అయితే లెక్కలేనన్ని మీమ్స్, ట్రోల్ వీడియోస్ నెట్టింట్లో హల్చల్ చేశాయి. అయితే దాదాపుగా పది రోజుల తర్వాత ఈ రోజు ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు రోజా. మేము చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలి, కానీ మంచి చేసి ఓడిపోయాం, గౌరవంగా తలెత్తుకు తిరుగుతాం, ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దామంటూ పోస్ట్ చేశారు. అయితే ఆ పోస్ట్ కి కామెంట్స్ ఆఫ్ చేయడంతో ప్రజలు తమ అభిప్రాయాన్ని తెలియజేసే ఛాన్స్ మిస్ అయ్యారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. మరి రోజా గారి పోస్ట్ పై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి.